నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అధికారులపై నిప్పులు చెరిగిన ప్రజాప్రతినిధులు. మండల సాధారణ సర్వసభ్య సమావేశం అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మండల సాధారణ సర్వసభ్య సమావేశం గురువారం రోజున మండల సభ భవనంలో మండల పరిషత్ ఉపాధ్యక్షుడు ఎన్ రవిశంకర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు, అధికారుల నుంచి వచ్చిన సమస్యలపై ఎంపీడీఓ ప్రభాకర్ మాట్లాడుతూ ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు, అధికారుల నుంచి వచ్చిన సమస్యలపై ఎంపీడీఓ ప్రభాకర్ ఈ సమావేశంలో త్రాగునీటి సమస్య, అంగన్వాడీ సెంటర్ల నిర్వహణ సరిగా లేదనే అంశము, అలాగే స్వంవిత సర్వేలో భాగంగా భూ సర్వే చేసినప్పుడు చాలా వరకు అవకతవకలు జరిగాయని కొంతమంది సభ్యులు అడగడం జరిగిందని, ఏ శాఖల నుంచి సమస్యలు ఎదురయ్యాయో ఆ శాఖలకు సంబంధించిన అధికారులతో సమన్వయం చేసుకొని స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి మండల స్థాయిలో పరిష్కారం చేయగలిగిన సమస్యలు మండల స్థాయిలో జిల్లా స్థాయి అధికారులతో పరిష్కారం అయ్యే సమస్యలు జిల్లా స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ సమావేశంలో మండల ప్రజాపరిషత్ అధ్యక్షుడు గడికోట జనార్దన్ రెడ్డి, ఉపాధ్యక్షుడు N Ravishankar Reddy, Z P T C Masana Venkataramana, market committee chairman Kannapu Vishwanath Reddy, M P D O Prabhakar, M R O Aravind Kishore, Nallaguttapalli sarpanch A Nagabhushan Reddy, Nallaguttapalli M P T C showroom Venkata Subbareddy, Nallaguttapalli single window అధ్యక్షుడు ఏ పెద్దిరెడ్డి, కసిరెడ్డిగారిపల్లె ఎంపీటీసీ రేఖం నారాయణ, రాచపల్లి సర్పంచ్ వెంకటరెడ్డి, కొల్మివాళ్లపల్లి సింగిల్ విండో అధ్యక్షుడు ఆదినారాయణ రెడ్డి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మరి ఈరోజు మండల సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. మరి ఆ సమావేశంలో ప్రజాప్రతిని ప్రతినిధుల నుంచి మరి సమస్యలు, ఏ సమస్యలు వచ్చాయి, ఆ సమస్యల ఆ సమస్యలు ఏ విధంగా పరిష్కారం అవుతాయనేది మన రామాపురం మండల ఎంపీడీఓ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే.
మరి ఈరోజు సర్వ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు మీరు. మరి ఈ సమావేశంలో ఏ విధమైన సమస్యలు మీ దృష్టికి వచ్చాయి, ఆ సమస్యల మీద మీ యొక్క పరిష్కార మార్గం ఏం తెలియజేశారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్. మీరు సార్.
ఈరోజు జరిగిన సర్వసభ్య సమావేశంలో ముఖ్యంగా తాగునీటి సమస్య మరియు అంగన్వాడీ సెంటర్ల నిర్వహణ సరిగా లేదనే విషయము, అదేవిధంగా ఇక్కడ సౌమిత్వలో భాగంగా భూ సర్వే జరిగినప్పుడు వాటికి సంబంధించిన కొన్ని అవకతవకలు జరిగినాయని చెప్పి కొంతమంది సభ్యులు అడగడం జరిగింది. అవన్నీ రెవెన్యూ ఏ ఏ శాఖలకు సంబంధించిన ఆ శాఖల అధికారులతో సమన్వయం చేసుకొని మరి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు వారి దృష్టికి తీసుకెళ్ళి వారి మన మండల స్థాయిలో చేయగలిగిన పరిష్కారం చేయగలిగిన సమస్యలు మండల స్థాయిలో, మరి జిల్లా స్థాయిలో మా స్థాయిలో లేనివి జిల్లా స్థాయిలో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి, ఒకవేళ నిధుల సమస్య ఉంటే స్థానిక శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్ళి వారి చొరవతో మరియు ఎంపీపీ గారి చొరవతో ఆ నిధుల్ని మంజూరు చేయించి మంచినీటికి ఎక్కడే కొన్ని గ్రామాల్లో ఎక్కడ మంచినీటి సమస్య లేకుండా చేయడానికి మేము ముందుగానే ప్లాన్ కూడా చేసుకున్నాం. మేము ఎంపీపీ గారు మాట్లాడి దానికి కావాల్సిన నిధులు కూడా సమకూర్చేదానికి నిధులు అయితే ఎటువంటి డోకా లేదు. ఇప్పుడే ఈరోజే ఒక విలేజ్లో నాగులగుడ్డ అనేది ఎస్సీ విలేజ్లో అక్కడ బోరు కూడా తెప్పించడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల బోరు కూడా వేయించడం జరుగుతూ ఉంది. ఇంకా ఎక్కడైనా వాటర్ సమస్య ఉంటే కూడా మేము పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి సిడిపిఓ గారితో మాట్లాడడం జరిగింది. ముగ్గురు సూపర్వైజర్లు ఉన్నారు. ఆ ముగ్గురు సూపర్వైజర్లు డైలీ ప్రతిరోజు ఆ సచివ మన అంగన్వాడీ సెంటర్లు పర్యటించి ఎక్కడైనా లోటుపాటు ఉంటే ఆ లోటుపాటును ఒక వారం లోపల సరిదిద్ది, ఎక్కడైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చి మేము పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని చెప్పి తెలిపాము.
సార్, ఈ ప్రతి సమావేశంలో కూడా చెప్పిన సమస్యలే చెప్తున్నారు, మరి ఎందుకు అది పరిష్కారం కాలేదు? భూ సమస్యలు కానీ ఇలాంటివి అనేది ఒక
ఏమో అంతకుముందు నేను లేను, నేను ఫస్ట్ టైం వచ్చాను. ఈరోజు నా నా సమావేశంలో ఎంపీపీ గారు మేము డిస్కస్ చేసినప్పుడు అక్కడ మా మామూలుగా అక్కడ వాళ్ళతోనే సంబంధిత శాఖల అధికారులకు కూడా ఒక ఆదేశాలు ఇచ్చాం. ఇంతకుముందు ఎలా ఉండిందో తెలియదు, ఇప్పటి నుండి ప్రతి సమావేశానికి మధ్య సమావేశంలో జరిగిన డిస్కషన్కి సంబంధించి మీరు ఏమైతే మనం డిస్కస్ చేసామో ఆ సంబంధిత శాఖలకి మా ఆఫీస్ కార్యాలయం నుండి ఒక సర్కులర్ రూపంలో వాళ్ళకి పంపించి వాటికి సంబంధించిన శాఖల నుండి మేము సమాచారాన్ని సేకరించి అవి వెంటనే పరిష్కారం అవుతాయా లేదంటే జిల్లా స్థాయికి పంపించేటివి ఉన్నాయా, ఏ ఏ రకమైన సమస్యలో తెలుసుకొని సంబంధిత శాఖ అధికారులకు వాళ్ళ ద్వారా మేము పరిష్కరించడానికి ఇప్పటి నుండి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేశాం. అదేవిధంగా సర్వ సాధారణ సర్వసభ్య సమావేశం తూతు మంత్రంగా కాకుండా ప్రతి సమావేశానికి ఏదో మొక్కుబడిగా ఇన్ఛార్జీలు ఎవరున్నారైతే వాళ్ళు కింద స్థాయి అధికారులను పంపించుకోకుండా సంబంధిత శాఖకు సంబంధించిన మండల హెడ్ హెడ్స్ ఏ ఏ శాఖలకు అయితే హెడ్స్ ఉన్నారో వాళ్ళే సమావేశానికి రావాలి. మేము నోటీస్ పంపించిన మూడు నాలుగు రోజుల లోపలనే నివేదికలు కూడా మాకు అందజేయాలి. మండల సర్వ సమావేశంలో ఆ నివేదికలు, మీరు చెప్పే నివేదికల్ని బేరీ చేసుకొని మేము సమావేశం నిర్వహించడం జరుగుతుందని చెప్పి ఆ సభ్యుల ద్వారా అక్కడ ఉన్న అధికారులకు అందరికీ తెలియజేయడం జరిగింది.
సార్, మీరు కొత్తగా బాధ్యత తీసుకున్నారు. మరి మండలాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనేది మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి సార్.
మేము వచ్చింది ఎలక్షన్ దీనికి పూర్తి స్థాయిలో అంటే ఇప్పుడు కోడ్ వస్తుంది కాబట్టి ఎలక్షన్ కోడ్లో చాలా వరకు మాకు నాకున్న మన ఇక్కడ నిధులైతేనేమి మన శాసనసభ్యుల వారి సహకారంతో మరియు ఎంపీపీ గారి సహకారం.
ఉమ్.